ఇప్పుడు Revanth Reddy Revanth Reddy అని అంటారు కానీ అది ఏదో మనుషులను కొనుక్కున్నట్టు ఓట్లు వేయించుకున్నట్టు అని అనిపించింది.
కేసీఆర్ ఇచ్చింది సార్
అంత కేసీఆర్ చేశాడు. Revanth Reddy అంటే ఏం చేశాడంటే పుట్టిన దగ్గర నుంచి మా నాన్న మా తాతల దగ్గర నుంచి ఆయన పేరే ఉంది.
ఏం చేసిండు Revanth Reddy? చాలా చేసినట్టుగా కేసీఆర్ పదేళ్ళు.
అంటే ఇంతకు ముందు వేరే ఎవరంతా నాకు తెలియదు, కేసీఆర్ టాక్ మాత్రం ఉంది. ఇప్పుడు Revanth Reddy అంటే చాలా హామీలు ఇచ్చాడు ఆయన. ఏం చేశాడండి?
అన్ని
తులం
లే ఏమని?
చేసినట్టుగా అమ్మ, అన్ని ఫ్రీ బస్ పెట్టిండంట, అన్ని ఇస్తున్నాడు.
తులం బంగారం అని అడిగాడు.
అయ్యో ఉట్టి బస్సులు అంటే పని అంతా వదిలేసి పని వదిలేసి రోజు బస్సులోకి ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం. ఆ పని చేస్తేనే కదా వస్తది మా బుకే డబ్బులు.
జై Telangana.
అసలు ఏడికెళ్ళి వస్తది? ఆయన ఫ్రీ బస్సు పెట్టేసి ఆ బస్సులో కూడా మళ్ళా ఏవేవో మళ్ళీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. మొన్న రీసెంట్లీ పాపం తీసుకొని ఎక్కడికో వెళ్తే ఆ ఆధార్ కార్డ్ అంటే అప్డేట్ చెప్పాలంట. అప్డేట్ ఉంటేనే మళ్ళీ బస్సు ఎక్కాలని చెప్పేసి వాడు ఎట్లా మాట్లాడుతావు కండక్టర్ తెలుసా?
బస్సు దిగి బస్సు బస్సు దిగే
మళ్ళా బస్సు నుంచి ఏమా ఇష్టం ఉంటే ఎక్కువ లేకపోతే దిగమ్మా. ఇది ఆయన అంటే ఆడోళ్ళకి మళ్ళా ఒక పెట్ట ఇది రెస్పెక్ట్ లేకుండా చేశాడు.
అంటే ఫ్రీ బస్ తోటి ఆడలు రెస్పెక్ట్ లేకుండా.
ఇంకా ఫ్రీ బస్ అంటే వాళ్ళు కండక్టర్ వచ్చేసి ఆ టికెట్ ఇచ్చి కొనుక్కుంటే కొనుక్కోలేకపోతే లేదు. మళ్ళా ఆడోళ్ళు వచ్చేసి ఫ్రీ సీట్లు ఉంటే మొగలకి ఇది లేకుండా అయిపోయింది. అక్కడ కూడా మేము మాట్లాడాలి, అది మమ్మల్ని ఉల్టా మేము మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఇదంతా వేస్ట్ సార్. కానీ కేసీఆర్ తోపందే
is the best. ఒక స్కూటీ ఇస్తాను, ఫ్రీ స్కూటీ ఇచ్చిండా?
ఏమని నేను చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కొనుక్కున్న ఆయన ఏం చేయలేదు.
కే
ఇరవై ఇరవై ఐదు వందలు.
ఆడపిల్లలకు హామీ అన్నాడు, ఇల్లు అన్నాడు. అంతెందుకు, నైన్ ఇయర్స్ నుంచి నేను రెంట్కుంటున్నాను హైదరాబాద్ లో.
ఒంటరి మహిళ.
మాది నల్గొండ డిస్టిక్. ఇక్కడ అప్పుడెప్పుడో రాపిచ్చాను ఇల్లు, డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి. మన కేసీఆర్ టైంలో కూడా నేను అదే మన Revanth Reddy గారి ఆయన పేరు కూడా రావట్లేదు, నాకు తక్కువ గుర్తురాదు. కేసీఆర్ కేసీఆర్ వేరే వస్తుంది. వేసాను నేను. కానీ ఇప్పుడు దాకా ఇల్లు లేదు. చాలా ఎంక్వైరీ చేస్తానా, వస్తుందమ్మా వాళ్ళ దగ్గర తిరిగి వీళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు కట్టాలి ఇవన్నీ విన్నాను. కానీ ఏది లేదు సార్. మరి ఎవరికి ఇస్తున్నాడో తెలియదు. ఎయిట్ ఇయర్స్ నుంచి రెంట్ హౌస్ లో ఉంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, I mean single women. చాలా కష్టపడుతున్నాను. ఎంతో మంది దగ్గర తిరిగాను నేను. ఇప్పుడు దాకా ఇల్లు లేదు, ఏమీ లేదు. చాలా ఇంకా చెప్పాలంటే చాలా ఉంది కానీ వద్దు సార్, టైం లేదు, వదిలేయండి.
తులం బంగారం ఇచ్చారా అండి? తులం బంగారం ఇచ్చిండా?
ఆ ఇచ్చారు సార్, ఇదే గోల్డ్
పింఛన్ आ रहा आपको? పింఛన్ సింగిల్ ఉమెన్.
పెన్షన్ లేదా? లేడీస్ కి మళ్ళీ two thousand five hundred ఏదో చేస్తా అన్నాడు, ఫోర్ థౌసండ్.
four ఫోర్ థౌజండ్ ఒంటరి మహిళకు.
అది కూడా ఏమీ లేదు. అన్ని ఉట్టి ఫేక్ హామీలు అవన్నీ, అంతే, అంత ఫేక్ హామీలే ఇంకా.
Revanth Reddy మొత్తం ఫేక్ హామీ.